ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, శ్రీరామనవమి లక్షల సంవత్సరాలుగా మన భారతీయులు అత్యంత శ్రద్ధాభక్తులతో ఎంతో గొప్పగా మండుటెండల్లో కూడా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి అక్షంతలు నెత్తిన ధరించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ రోజంతా కూడా రాముని జ్ఞాపకాలలో, సీతమ్మవారి జ్ఞాపకాల్లో జీవిస్తూ ఉంటారు. అటువంటి శ్రీరామనవమి మళ్ళీ రానే వచ్చింది రేపు 6వ తారీఖు. శ్రీరామనవమి సాయినాథుల వారు షిరిడీలో బాబావారు 60 సంవత్సరాలు శరీరంతో ఉన్నప్పుడు అక్కడ జరిగిన ఏకైక హిందువుల పర్వదినం ఏదైనా ఉంది అంటే అది శ్రీరామనవమి. రామనవమికి ఆయన ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో, రాముడికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో ఒకసారి చూద్దాం. బాబాగారి దయ వల్ల ఇద్దరు భక్తులకు పుత్ర సంతానం అయితే వాళ్ళిద్దరూ కలిసి బాబాగారిని ముస్లింగా భావించుకొని ఉరుసు ఉత్సవాన్ని చేద్దాం అంటే, ముస్లిం మతంలో ఒక సంప్రదాయానికి చెందిన ఒక మహాత్ముడు ఎవరైనా శరీరం వదిలిపెడితే వారి జ్ఞాపకార్థంగా, మహాత్ముల జ్ఞాపకార్థంగా చేసేదాన్ని ఉరుసు ఉత్సవం అంటారు. ఆ ఉరుసు ఉత్సవాన్ని బాబా సమక్షంలో జరిపితే బాబా ఆనందిస్తాడు, ఎందుకంటే బాబా ముస్లిం అనుకుని వారు బాబాను అడిగితే చక్కగా చేసుకోండి అంటాడు. కానీ ఎప్పుడు చేసుకోవాలో ఆయనే నిర్ణయించి చెప్పాడు. ఉరుసు ఉత్సవం చేసుకోవాలని వారికి సంకల్పం కలిగిన మాట నిజమే. అది బాబాగారే కల్పించారా, వారికే కలిగిందా, ఇది అప్రస్తుతం, అది మనం చెప్పలేం, బాబాగారు చెప్పాలి. కాబట్టి ఉరుసు ఉత్సవం జరగాలి, జరిపించాలని వాళ్ళు అనుకున్నారు, బాబాగారు యాక్సెప్ట్ చేశారు. అయితే ఎప్పుడు జరపాలి అనేది బాబా నిర్ణయం చేశారు. ఇది బాబాగారి సంకల్పం పక్కా 100%. ఏమిటది? శ్రీరామనవమి రోజు ఉరుసు ఉత్సవాన్ని జరపండి అన్నాడు. ఎంత ఆశ్చర్యం! హిందువులకు ముఖ్యమైన పర్వదినం శ్రీరామనవమి. అటువంటి శ్రీరామనవమి రోజు ముస్లిముల యొక్క ఉత్సవాన్ని జరపమని చెప్పడంలోనే భవిష్యత్తులో ఆయన చేయదలుచుకున్నటువంటి ఆయన ప్లానింగ్ ఏమిటి అనేది మనకు తెలిసిపోతుంది. ఒకటి, శ్రీరామనవమి పర్వదినం రోజు ముస్లిం ఉత్సవాన్ని జరపడం ద్వారా హిందూ ముస్లిముల సఖ్యత ఆయన కోరుకున్నారు. ప్రస్తుతానికి ముస్లిముల చేత శ్రీరామనవమి రోజు ఉత్సవాన్ని జరిపించి వారిని లైన్లో పెట్టారు. అప్పుడు ఎవరికి అర్థం కాలేదు. ఉరుసు ఉత్సవం జరపమన్నారు బాబాగారు, సంతోషం అనుకున్నారు. శ్రీరామనవమి రోజు ఎందుకు జరపమన్నారు వారికి అర్థం కాలేదు. భవిష్యత్తులో శ్రీరామనవమిని కూడా జరుపుకునేలా బాబాగారు భక్తులకు సంకల్పాన్నిచ్చి శ్రీరామనవమి రోజు శ్రీరామనవమిని జరపండి అని బాబా ఆదేశం ఇస్తే, అంటే భాయి కృష్ణజీ అనుకుంటాను, ఆ భక్తుడికి ఆలోచన వచ్చింది, శ్రీరామనవమి రోజు శ్రీరామనవమి ఎందుకు జరపకూడదు అని. ఆ సంకల్పం బాబానే ఇచ్చాడని చెప్పొచ్చు ధైర్యంగా. ఎందుకని? ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి రోజు జరపమని చెప్పింది బాబానే కాబట్టి శ్రీరామనవమికి ఉరుసు ఉత్సవానికి ఏదో లింక్ పెట్టాడు బాబా, లింక్ ఏర్పాటు చేయాలనుకున్నాడు అనేది అర్థమైపోతుంది. కాబట్టి ఇంకొక భక్తుడి మనస్సులో ఆ సంకల్పాన్ని కల్పించి శ్రీరామనవమి రోజు ఉరుసు ఉత్సవాన్ని చెయ్యమని చెప్పడంలో బాబా ఉద్దేశం ఏదో ఉంది, మనం ఈరోజు శ్రీరామనవమి ఉత్సవం ఎందుకు జరపకూడదు అని ఆ భక్తుడికి ఆలోచన వచ్చేలా చేశాడు. వెంటనే వాళ్ళు వెళ్ళి బాబా గారిని అడిగారు, బాబా శ్రీరామనవమి జరపాలనుకుంటున్నాను. చక్కగా జరపండి, మీరు ఇప్పుడు అనుకుంటున్నారు, నేను ఎప్పుడో అనుకున్నాను అనేది ఆయన మనసులో అనుకుని జరపండి సంతోషంగా అన్నాడు. ఆ రోజు నుంచి వాళ్ళు శ్రీరామనవమి ఉత్సవాన్ని కూడా ప్రారంభించారు. అప్పుడేమైంది, ఉరుసు ఉత్సవం కాస్త శ్రీరామనవమిగా మారిపోయింది. ఉరుసు ఉత్సవం ఆగిపోయింది, శ్రీరామనవమి ప్రారంభించబడింది. బ్రహ్మాండంగా శ్రీరామనవమి జరుగుతుంది. ఉరుసు ఉత్సవం కాస్త సాయంత్రం చందనోత్సవంగా మారిపోయింది. బహుశా ఉరుసు ఉత్సవం రోజు సాయంత్రం పూట ఆ మహాత్ములు తలుచుకొని ఆ చందనాన్ని పూసేది ఏదో ఉంటుందనుకుంటాను. ఆ మసీదులో నింబారుకి చందనం పూయడాలు ఏవో ఉంటాయి. చందనోత్సవం చేసుకుంటారు ముస్లిమ్స్ ఉరుసు ఉత్సవం రోజు. కాబట్టి ఉదయము యథావిధిగా ఆ రెండు జెండాలు బయలుదేరతాయి ఇద్దరు భక్తుల దగ్గర నుంచి. దాము అన్న ఇంకొక గోపాలరావు గుండు అనుకుంటాను, వారింట్లో నుంచి బయలుదేరతాయి జెండాలు. లేదా తుకారాం అనే బాబా సేవకుడి ఇంటి దగ్గర నుంచి. ఒకటి మాత్రం దాము అన్న ఖాయం. ఆ రెండు జెండాలు ఊరేగింపుగా వస్తాయి. ఆ తర్వాత శ్రీరామనవమి ఉత్సవం ప్రారంభించబడుతుంది. రెండు జెండాలు మసీదులో కడతారు. ఆ తర్వాత శ్రీరామనవమి ఉత్సవం జరుగుతుంది.
సాయంత్రం పూట చందనోత్సవం, ముస్లింలకు సంబంధించిన చందనోత్సవం జరుగుతుంది. అంటే హిందూ ముస్లిములు ఇద్దరూ తమ తమ పర్వదినాల్ని ఒకే రోజు ఒకే ప్రదేశంలో ఎటువంటి అరమరికలు లేకుండా, భేదభావాలు లేకుండా జరుపుకున్నారు. అది బాబాగారు ఆశించాడు. చూడండిరా, మీరిద్దరూ కూడా వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు, కానీ మీ ఇద్దరి పండుగలు ఒకే రోజు చేసుకుంటున్నారు, ఒకే ప్రదేశంలో చేస్తున్నారు, మసీదులో చేస్తున్నారు. మనసుంటే మార్గం ఉంది, కలిసి ఉంటే కలదు సుఖం. నేను చెప్పాను కాబట్టి నా మాటల మీద విశ్వాసంతో మీరిద్దరూ మీ మీ పర్వదినాలను చక్కగా కలిసిమెలిసి అన్నదమ్ములా చేసుకున్నారు. నేను చెప్పాను కాబట్టి. ఎవరో ఒకరు పెద్ద మనిషి ఉండాలి కదా. ఈ పెద్ద మనిషి మామూలు పెద్ద మనిషి కాదు. తన మహిమల ద్వారా, తన లీలల ద్వారా, తమ శక్తి ద్వారా సాక్షాత్తు భగవంతుడు పరమేశ్వరుడే అని వాళ్ళకు అనిపించాడు. అందుకని అంత పెద్ద మనిషి కాబట్టి ఆయన చెప్పిన మాట విన్నారు. మీరు నేను చెప్తే వింటారా? లేకపోతే ఎవరన్నా ఒక పెద్ద నాయకుడు చెప్తే వింటారా? కలెక్టర్ గారు చెప్తే వింటారా? హిందూ ముస్లింలు ఇద్దరూ ఒకే చోట మీ పండగలు చేసుకోండి కలిసిమెలిసి అని వారు ఆర్డర్ పాస్ చేస్తే కూడా భయపడాల్సి వస్తుంది, ఏమవుతుందని చెప్పి. లేదా మా విశ్వాసాలు మావి, వాళ్ళ విశ్వాసాలు మా వాళ్ళవి, మేమెందుకు చేసుకోవాలి ఒకే చోట ఒకే రోజు, మేము సపరేట్గా చేసుకుంటాం అని వాదిస్తారు. కానీ బాబాగారు చెప్తే అలా వాదించకుండా ఇద్దరూ చక్కగా చేయడంలో ఉద్దేశం ముందు చెప్పినట్టుగా ఆయన ఈశ్వరుడు, పరమేశ్వరుడు, పరబ్రహ్మ అయి ఉన్నాడు, శక్తివంతుడై ఉన్నాడు అనే నమ్మకం ఇరు మతాల వారికి ఉంది కాబట్టి వారిద్దరు కూడా చక్కగా బాబాగారి ఆదేశాన్ని పాటించి ఎటువంటి గొడవలు లేకుండా ఆ రోజుల్లోనే శ్రీరామనవమికి షిరిడీలో 75,000 మంది హాజరయ్యేవాళ్ళు. ఎంతోమంది ముస్లింలు, ఎంతోమంది హిందువులు కలిసిమెలిసి ఆ పర్వదినాలు చేసుకున్నారు. ఎటువంటి చిన్న ఇబ్బంది లేకుండా, సమస్య లేకుండా చేసుకున్నారు. అది బాబాగారి శక్తి. కాబట్టి హిందూ ముస్లింల సఖ్యత అనేది బాబాగారి యొక్క అవతార కార్యంలో కూడా ఒకటై ఉంది. అది ముఖ్యమైన అవతార లక్ష్యమైంది. ఎందుకంటే ఈ కాలానికి మతాల గొడవలే ప్రపంచ అశాంతికి కారణం. భగవంతుడి లక్ష్యం అశాంతిని తొలగించి ప్రజలందరూ శాంతి సౌఖ్యాలతో జీవించేలాగా చూడటం ఆయన యొక్క లక్ష్యం. దాన్నే ధర్మరక్షణ అంటాడు. అధర్మం వల్ల మతాల గొడవల ద్వారా జరుగుతుంది, మతాహంకారాల వల్ల జరుగుతుంది. కాబట్టి ఈ అధర్మాన్ని అణచాలి అంటే మతాల మధ్య సామరస్యం పెంపొందించాలి. అది ఆయన మొదటి లక్ష్యం. అందుకని ఆయన మొట్టమొదటి షిరిడీకి వచ్చినప్పటి నుంచి ముస్లిం వేషం వేశాడు, అల్లా మాలిక్ అన్నాడు, ద్వారకామాయి అని పేరు పెట్టాడు మసీదుకి, ధుని వెలిగించాడు, రామభజనలు చేయించేవాడు, నామసప్తాహాలు చేయించేవాడు, హిందూ దేవాలయాలు బాగు చేయించాడు.
ముస్లింలు ఖురాన్ చదివిచ్చేవాడు, హిందువుల్ని భగవద్గీత, భారతం, రామాయణం చదివిచ్చేవాడు. క్రిస్టియన్స్ ఎవరైనా వస్తే వారి చేత కూడా బైబిల్ చదివిచ్చుంటాడు. వారి గురించి పెద్దగా పేర్కొనలేదు. కాబట్టి సాయినాథుల వారు శ్రీరామనవమిని జరిపించడంలో ముఖ్య ఉద్దేశం అది కూడా ఉరుసు ఉత్సవం రోజు చేసే రోజు జరిపించడంలోనే తెలిసిపోతుంది, హిందూ ముస్లింల సఖ్యత కోసం. అయితే రామనవమి ఎందుకు ఆ రోజు ఎందుకు జరపమన్నాడు? ఏ దసరా రోజు జరపచ్చు కదా, ఏ దీపావళి రోజు జరపచ్చు కదా. అలా లేదు. అక్కడే మనకు రాముడికి బాబా గారికి ఉన్న రిలేషన్, రాముడికి ఆయన ఇచ్చినటువంటి రెస్పెక్ట్, ప్రాముఖ్యత తెలుస్తుంది. కారణం, భారతదేశం రాముణ్ణి సొంతం చేసుకున్నంతగా ఇంకెవరిని చేసుకోరు. ఎందుకంటే ఈ భూమి మీద అవతరించిన భగవంతుని అవతారాల్లో రామావతారం ప్రథమమైన అవతారం. అంతకుమున్న అవతారాలు మానవ రూపంలో రాలేదు, ప్రజలతో కలిసిమెలిసి జీవించలేదు. అవి ఒక ప్రయోజనం కోసం వచ్చి తాత్కాలికంగా కొంతకాలం ఉండి వెళ్ళిపోయాయి, ప్రజలకేమీ నేర్పించలేదు. కానీ ఒక రామావతారం మాత్రమే భూమి మీద ఎక్కువ కాలం జీవించి ప్రజలతో మమేకమై ప్రజలకు ధర్మాన్ని, న్యాయాన్ని నేర్పించాయి, మానవ ధర్మాన్ని నేర్పించాయి, మానవుడు ఎలా జీవించాలో నేర్పించాడు. అంతేకాదు, దైవశక్తితో రాక్షసులను సంహరించి శాంతి స్థాపన చేసి మానవుల చేత దైవంగా, పరబ్రహ్మగా ఆరాధించబడ్డాడు. అందుకనే భారతదేశాన్ని రామరాజ్యం అంటారు. కృష్ణరాజ్యం, శివరాజ్యం, అమ్మవారి రాజ్యం ఇవేం అనంగా మనం. వారందరూ కూడా పరదైవాలు. కృష్ణ పరమాత్మ భూమి మీద అవతరించిన కృష్ణరాజ్యం అని ఎప్పుడు అనలా మనం, రామరాజ్యం అనే అంటాం. ఇక ఈశ్వరుడు, అమ్మవారు వీరంతా పరలోకంలో ఉంటారు, పరదైవాలు. వారితో ప్రజలకు రిలేషన్షిప్ ఏమి ఉండదు, వారిని పూజిస్తామంతే. కానీ రాముడితో రిలేషన్ ఉంది, రాజుగా రిలేషన్ ఉంది, ఒక ధర్మపరుడిగా, ధర్మాచరణ చేసిన వారిగా, మనని ధర్మ మార్గంలో నడిపించిన వాడిగా, ఒక ఆదర్శ పురుషోత్తముడైన వ్యక్తిగా ఎంతో రిలేషన్ ఉంది. రాముడిని మా సొంతమైనటువంటి వ్యక్తిగా మొన్న అయోధ్యలో చూశాను నేను. ఇంటింటికి ఒక రామ మందిరం ఉంది, ప్రతి ఇంట్లో రాముని మందిరం ఉంది, ప్రతి ఇంట్లో రామ భజన జరుగుతుంది, రామ ఆరాధన జరుగుతుంది. అలా రాముడు ప్రజల్ని ప్రభావితం చేశాడు. కాబట్టి భారతదేశాన్ని ఇంకొక యాంగిల్లో చెప్పినప్పుడు, ఇంకొక మాటతో చెప్పినప్పుడు రామరాజ్యం అంటారు. అంతగా భారతీయులకు రామచంద్రుడికి ఆ సంబంధం బలపడి ఉంది. కాబట్టి బాబాగారు రామనవమి ద్వారా రాముడికి ప్రాధాన్యత ఇస్తూ మనందరినీ కూడా ఆ రామభక్తిని మరింత పెంచుకునేలా చేసి ఆ రాముడు చూపిన ధర్మ మార్గంలో మనం నడవాలి అని మనకు చెప్పడానికే శ్రీరామనవమిని సెలెక్ట్ చేసుకున్నాడు. అంతకుముందు శ్రీరామనవమి ఊర్లో ఉన్న రామాలయాల్లో జరిగేది. ఒక ఆలయం ఉంటే ఒక ఆలయంలో జరిగేది. ఇంకా చెప్పాలంటే చాలా రామాలయాల్లో శ్రీరామనవమి జరుపుకునే శక్తి సామర్థ్యాలు కూడా లేకుండా ఏదో జరపాలి కాబట్టి శాస్త్రోక్తంగా జరిపిన వాళ్ళు చూశాను. కానీ ఇప్పుడు బాబాగారి దయతో సాయి మందిరాలు అనేకంగా వెలవడంతో ఒక్క రామాలయంలో కాకుండా సాయిబాబా వారి ఆలయాల్లో కూడా వేలాది దేవాలయాల్లో శ్రీరామనవమి జరపబడుతుంది. అంటే అంతకుముందు జరిగిన రామనవమి ఉత్సవాలు ఈరోజు విస్తృతం చేయబడ్డాయి. ఆ రోజు ఒక 1000 మందిరాలలో రామనవమి జరిగితే ఈరోజు 10,000 మందిరాల్లో రామనవమి జరుగుతుంది. మిగతా 9,000 మందిరాలు బాబాగారి మందిరాల్లో జరుగుతున్నాయి. అంటే రామనవమిని విస్తృతం చేయడానికి ఆయన ప్రయత్నం చేశాడు. రాముడి యొక్క ప్రాముఖ్యతను ఇంకా ఎక్కువగా ఎక్కువ మంది తెలిసేలా చేశాడు. రామాలయంకి వెళ్ళని చాలామంది బాబాగారి ఆలయాలకు వెళ్తుంటారు. రామాలయానికి వెళ్ళని చాలామంది భక్తులు బాబా ఆలయానికి వెళ్తుంటారు. అక్కడ రామనవమిని చూస్తాడు, అక్కడ రాముడి గురించి తెలుసుకుంటాడు. ఆ విధంగా రామచంద్రుని గురించి ఎక్కువ మందికి తెలిసేలా, శ్రీరామనవమి ప్రాధాన్యతను ఎక్కువ మంది తెలుసుకునేలా, రామనవమి ఉత్సవాల్లో ఎక్కువ మంది పాల్గొనేలా చేయాలని బాబా ఉద్దేశం. ఆ విధంగా రాముడికి దగ్గర కావాలి భారతీయ సమాజం. ఆ విధంగా ఆదర్శమూర్తి అయిన రాముడి యొక్క ఆదర్శాలను భారతీయ సమాజం తీసుకొని ఆచరించగలిగినప్పుడు ధర్మ ప్రతిష్టాపన. రాముడు శాంతమూర్తి, రాముడు సత్యశీలి, రాముడు ఏకపత్ని వ్రతుడు, రాముడు పితృవాక్ పరిపాలకుడు, రాముడు క్షమాసాగరుడు, రాముడు దయాసాగరుడు, రాముడు కరుణామూర్తి, రాముడు ధైర్యశాలి, రాముడు జితేంద్రియుడు, రాముడు స్థితప్రజ్ఞుడు. రాముడి ద్వారా ఈ గుణాలన్నీ కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. అందుకనే బాబా రాముణ్ణి చూపించాడు మనకు. ఆ ఒక్కటేనా, రామనవమి రోజు ఉరుసు ఉత్సవం జరుపుకో అని చెప్పి రామనవమి రోజే శ్రీరామనవమిని కూడా జరిపే ఏర్పాటు చేసి ఇద్దరూ కలిసిమెలిసి ఆ ఉత్సవాల్లో పాల్గొనేలా చేయడం ఆయన సంకల్పమైతే, ఆయన రాముడికి ఇచ్చిన ప్రాధాన్యత ఎవరి దగ్గర మంత్రోపదేశం తీసుకోవద్దమ్మా అని చెప్పిన బాబానే కాపాడే భార్యకు రాజారాం అనే మంత్రాన్ని బోధించాడు. రాముడికి ఇచ్చిన ప్రాధాన్యత, ఆమెమీ అడగలేదు నాకు మంత్రం బోధించమని, అడగకుండానే చెప్పాడు ఈయన. అడగకుండానే రాజారాం మంత్రం బోధించాడు. అలాగే తాను శరీరం విడిచిపెట్టే సమయంలో రామ విజయాన్ని చదివించుకున్నాడు 3 సార్లు వజే అనే భక్తుడితో. రాముడికి ఇచ్చిన ప్రాధాన్యత. ఇవన్నీ భక్తుల కోసం చేసింది కాదు, భక్తుల వాళ్ళ లక్షణాలకు అనుగుణంగా వాళ్ళ ఇష్టాలకు అనుగుణంగా చెప్పింది కాదు. రామభక్తుడికి వస్తే రాముడిగా కనపడ్డాడు, కృష్ణ భక్తుడు వస్తే కృష్ణుడిగా కనపడ్డాడు, ఆంజనేయ స్వామి భక్తుడికి వస్తే ఆంజనేయ స్వామిగా కనపడ్డాడు, దత్తాత్రేయ భక్తుడు వస్తే దత్తాత్రేయ. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలకు అనుగుణంగా దర్శనమిచ్చాడని సమర్థించి చెప్పే గొప్ప మేధావులు ఉండవచ్చు. కానీ శ్రీరామ నవమి రోజు ఉరుసు ఉత్సవం చెయ్యమని బాబానే చెప్పాడు. అది ఎవరి కోసమో చెప్పింది కాదు, కావాలని ఆయన చేసిన పని. రాజారాం మంత్రం అనేది ఆమె అడిగితే చెప్పలేదు, ఆమె రామభక్తురాలని కూడా ఎక్కడ చెప్పలేదు. మద్రాసు భజన సమాజం భక్తురాలు రామభక్తురాలని చెప్పారు, కానీ కాపాడే భార్య రామభక్తురాలని చెప్పలేదు. కానీ రాజారాం మంత్రం బోధించాడు. మంత్రం ఎక్కడ తీసుకోవద్దని చెప్పిన తన వాక్యాన్ని తానే వెనక్కి తీసుకొని బోధించాడు. అలాగే రామ విజయం చదివించుకున్నాడు. ఎవరైనా సరే భాగవతాన్ని చదివించుకుంటారు, కానీ బాబా రామ విజయాన్ని చదివించుకున్నాడు. ఇవన్నీ పరిశీలించినప్పుడు రాముడికి బాబా గారికి ఉన్న అనుబంధం, బంధం, సారూప్యత తెలుస్తుంది. మీరు బాగా గుర్తుంచుకోండి, సాయి రామ్ అంటాం తప్ప సాయి కృష్ణ, సాయి శంకర, సాయి విఘ్న ఇవి ఎవరు అనరండి. ఎప్పుడైనా పూజించేటప్పుడు సాయి శంకర, సాయి కృష్ణ అంటే అంటారేమో, కానీ ఎవరినైనా పిలిచేటప్పుడు, పలకరించేటప్పుడు పలకరింపుగా సాయిరామ్ అండి అంటాం, కానీ సాయి శంకర్ అండి, సాయి కృష్ణ అండి అని అనము. సాయి రాముడిగా ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడు. ఇవన్నీ చూసినప్పుడు శ్రీరామనవమి జరిపించటం, రాజారామ మంత్రం బోధించటం, రామ విజయం చదివించుకోవడం, సాయి రామని పిలిపించుకోవడం, అజన్మాద్యమేకం పరబ్రహ్మ సాక్షాత్ స్వయం సంభవము రామమేవావతీర్ణం భవద్దర్శనాత్ సంపునీత ప్రభోహం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఆనాడు జన్మలేనటువంటి ఆ పరబ్రహ్మ లోకోద్ధరణ కోసం రామచంద్రుడిగా భూమి మీద ఎలా జన్మ తీసుకొని అవతరించిందో, ఈనాడు షిరిడీలో అదే పరబ్రహ్మ సాయినాథుని రూపంలో అవతరించిందని ఉపాసన బాబా చెప్పాడు. కాబట్టి బాబాకి రాముడికి అవినాభావ సంబంధం ఉంది. రాముడిలో ఉన్న సమస్త గుణాలు సాయినాథుల్లో దర్శనమిస్తాయి. ప్రేమ, కరుణ, సమభావం, ఆత్మజ్ఞానం, స్థితప్రజ్ఞత, ధైర్యం, నిర్భయత్వం, భక్తరక్షణ, భక్తపాలన, సత్యవాక్ పరిపాలన, ఇలా అనేకమైన రాముల్లో ఉన్న గుణాలన్నీ సాయినాథుల్లో దర్శనమిస్తాయి. పరబ్రహ్మ లక్షణాలన్నీ ఆయనలో కనిపిస్తాయి. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, రామచంద్రుడు పరబ్రహ్మ అన్నాం, సగుణ సాకార పరబ్రహ్మమే సాయినాథుడు అని ఆయన్ని కళ్ళతో చూసి ఆనందించిన వాళ్ళు చెప్పారు. అటువంటి సాయినాథుల వారు రామనామాన్ని, రామతత్వాన్ని విశ్వవిఖ్యాతం చేయడానికి, ఇంకా ఎక్కువగా వ్యాపింప చేయడానికి రామనవమిని జరిపించారు. ఆ యొక్క నియమం, ఆచారం ఇప్పటికీ కూడా ప్రపంచమంతా సాయి భక్తులు ఆచరిస్తుంటారు. ముఖ్యంగా షిరిడీలో జరిగే అన్ని ఉత్సవాలలో శ్రీరామనవమి ఉత్సవం గొప్పది, దాని తర్వాత ఏదైనా కానీ. అంత గొప్పగా రామచంద్రమూర్తిని మనందరికీ అందించిన సాయినాథుల వారికి అందరం అనేక కృతజ్ఞత తెలియచేద్దాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు की జై. జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ, జై శ్రీరామ్. ఓం సాయిరామ్.